Praise the Lord. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను బుక్ని మనం చూస్తున్నాం. అయితే నెక్స్ట్ దాని తర్వాత నిన్నటి వీడియో కంటిన్యూషన్ మనం చూస్తాం. నేను చెప్పినదేమనగా, నిన్ను ముగ్ధుని చేయు ఎట్టి అందమైనప్పటికీ నీ హృదయమును లోపరుచుకొని ఎట్టి సౌందర్యమైనను ఒకనాడు నశించిపోవును. ప్రియ స్నేహితుడా, అందముగా నున్న దాని దానిచే ఆకర్షించబడి ఉన్నావా? గొప్పదైన దేన్నో నీవు వెదకుచున్నావా? ఈ దినము నా ప్రభు నీతో ఇట్లు చెప్పుచున్నాడు, అవి నశించిపోవును. నీవు చూసినదంతయును, ఆశించినదెల్లను, నీవు మెచ్చుకున్నదంతయును నశించిపోవును. తన మహిమను వెల్లడి చేయునట్టి తన హస్తకృత్యములనే దేవుడు నాశనము చేయనై ఉన్న యెడల మానవుడు చేసిన కార్యములు ఎంత ఎక్కువగా నశించిపోవును. కొందరు ఎంతో వెలనిచ్చి వస్త్రములను కొనెదరు. మంచి వస్త్రములను ధరించవలనని కోరిన ప్రతి ఒక్కరి హృదయంలో కోరిక ప్రతి ఒక్కరి హృదయంలో ఉండును. అందమైన చీరలు ధరించవలనని స్త్రీలు, ఆకర్షణీయమైన కోట్లను ధరించవలనని పురుషులు కోరుదురు. ఒక స్త్రీ ఒక చీర కొనుటకు ఎంతో ప్రయాసపడి, ఎంతో కన్నీటిని కార్చి, బజారులో ఎన్నో గంటలు తిరిగి దాన్ని కొనిన పిమ్మట అతి జాగ్రత్తగా దాన్ని భద్రపరచునను ఒకనాడు ఏ చిమ్మటయో తినివేయుట ద్వారా ప పడవేయవలసిన పడవేయవలసి వచ్చును. ఉత్తరీయము వలె వాటిని మడిచివేతువు, అవి వస్త్రం వలె మార్చబడును వస్త్రము వలె మార్చబడును. చాలా కాలం నిలిచి ఉండలేని వాటిని గురించి నీ సమయమును ఎలా వ్యర్థపరచెదవు? చిన్న పిల్లలు ఇసుకతో ఇల్లు కట్టుట నీవు చూచి ఉందువు. కొన్ని గంటలు ప్రయాసపడి ఆ ఇల్లు కట్టుదురు. పిమ్మట ఒక క్షణములో దాన్ని కూల్చివేయుదురు. తిరిగి అది ఒక ఇసుక కుప్పగానే ఉండును. ఇద్దరు వ్యక్తులు గొప్ప స్నేహితులుగా నుండవచ్చును, కానీ వారి స్నేహము కొరకై ఎంతో డబ్బు వ్యయపరిచి కూడా ఉండవచ్చును. అయితే ఒక్క కఠినమైన మాటతో ఆ స్నేహము విడిపోవును. ఒక స్నే ఒక స్నేహించు ఇక స్నేహించుకొనుటకు బదులుగా ఒకరినొకరు బాధ బాధ కలిగించుటకు, ఒకరినొకరు నశింపచేయుటకును పూనుకొనెదరు. ఇది ఏ మానవ నైజం. ఇప్పుడు నీవు దేనిని కలిగి ఉన్నావో, దేనిని పొందుటకు ఆశించున్నావో అది నశించిపోవునని దేవుని వాక్యము చెప్పుచున్నది. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ కంటిన్యూషన్ మనం చూస్తాం. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్.